దుష్టాత్మలు పారిపోవును, శోధనలో జయమిచ్చును, మృతులకు నిండు జీవమిచ్చును, హృదయములో నమ్మనచ్చును.
యేసు రక్తముకై,
యేసునామముకై యుగ యుగములకు మహిమే. అభిషక్తులకు తన దాసులకు ప్రతి సమయములో జయమే. యేసుని నామములో మన బాధలు పోవును, దుష్టాత్మలు పట్టిని సువార్త చెప్పు. శోధనలో జయమిచ్చును, మృతులకు నిండు జీవమిచ్చును. సువార్త తములో జయమిచ్చును. చెప్పమ్మా. ఎందుకు రక్షించు. ఐదు నిమిషాలు పట్టుకుని సువార్త తిరిగి చెప్పండి. చెప్పు, సువార్త చెప్పన్నప్పుడు చెప్పండి, వస్తుంది. చెప్పు, నేను కవర్ చేస్తాను. దేవుడి మాట చెప్పాను.
దేవుడి నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక.
ఆమేన్.
ఈ వీధి వారందరికీ ఇక్కడ చాలా శ్రమలు పడ్డాం, చాలా దిక్కులు తిరిగా, అయినా మనశ్శాంతి లేదు. ఆ మ- మ- మనశ్శాంతి లేదు. మనకేమాత్రం కూడా క్షేమం లేని బ్రతుకులు బ్రతుకుతున్నాం. అయితే వైద్యం చేసి వచ్చినంటే మరణం వైపు చూస్తూ ఉన్నారని, కానీ ఆ మరణం కాదు, దేవుడు రెండు వేల సంవత్సరాల క్రితం నీ కొరకు ఆయన మరణించాడు.
అవును
మరణించడం కాదు, నువ్వు పుట్టడానికి సర్వోన్నతమైన దేవుని మార్గమును తెలుసుకోవాలని, దేవుని నువ్వు రక్షింప రక్షించమని అడిగితే దేవుడు ఖచ్చితంగా నిన్ను రక్షిస్తాడు.
అవును. ఆమేన్.
ఎందుకంటే దేవాదేవుడు నిన్ను విడిపించడానికి సమస్త భారమును ఆయన ఆయన మీద మోపుకొని ఉన్నాడు.
హల్లెలూయా.
ఆయన సెలవు చాతులు చాచి నేను పిలుస్తా ఉన్నాను. ఇది మార్గం మాత్రమే, మతము కాదు. క్రైస్తవ్యం అంటే మతము కాదండి, మార్గము మాత్రమే. ఆయన పిలుస్తా ఉన్నాడు. ఖచ్చితంగా మిమ్మల్ని నేను రక్షిస్తాను, విడిపిస్తాను, ఖచ్చితంగా మీ సమస్యల నుంచి విడిపిస్తానని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి దేవాది దేవునికి నీ హృదయం ఇస్తావా, నీ చెవి ఇస్తావా? ఈ దినము ఈ మాట పక్కన పడేవద్దు. మానవుడా, నువ్వు కారణ జన్ముడువు, నీ జన్మకు ఒక కారణం మాత్రమే ఆత్మ ఉందండి.
హల్లెలూయా.
ఏ ఒక్క మృగాలకు కానీ సజ్జులకు కానీ లేదు. మనిషి యొక్క జన్మని దేవాదేవుడు ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెట్టాడు. ఎందుకంటే మరణం తర్వాత ఎవరు చూసి వచ్చారులే అని మనం చాలా నిరాశ పడుతూ ఉంటాం.
అవును.
కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవాది దేవుడు రెండవ మరణమును నీకు తప్పిస్తాను అంటున్నాడు. దేవాది దేవుడు ఆ రెండవ మరణము నుంచి నువ్వు తప్పింపబడి పరలోక రాజ్యమును వెళ్ళాలంటే ఖచ్చితంగా దేవాది దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నా వలన మాత్రమే నీకు సాధ్యమని దేవుని మాట సెలవిస్తామంది.
ఆమేన్.
ఖచ్చితంగా మీరు విశ్వసిస్తే, అడిగితే నరకాగ్నిలో నుంచి తప్పించడానికి, పరలోకం అనే ఒక గొప్ప మోక్ష రాజ్యం మిమ్మల్ని చేర్చడానికి దేవాది దేవుడు పిలుస్తా ఉన్నాడు. ఇప్పటికే ఆలస్యమేమి కాలేదు, కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, అడిగితే నీకు ఇస్తానంటున్నాడు. నువ్వు ఎలాంటి సమస్య అయినా ఒకసారి అడిగి చూడు. చాలా దిక్కులు తిరిగి అలసిపోయావేమో, బ్రతుకులో నిరాశపడి ఉన్నావేమో, బ్రతుకులో నీకు ఒక ఆశ లేకుండా బ్రతుకుతున్నావేమో, కానీ దేవుణ్ణి అడుగు, ఖచ్చితంగా నీ యొక్క ఆశలన్నింటినీ నెరవేరుస్తాను, నీ సమస్యలన్నిటికీ పరిష్కారం ఆయన అంటున్నాడు. కాబట్టి సందేశించకుండా దేవుణ్ణి అడగండి, ఖచ్చితంగా సమస్యల నుంచి మీకు విడుదల ఇస్తా ఉంటాడు. హల్లెలూయా.
జై బోలో యేసు మహారాజుకి, రాజుల రాజుకి, ప్రభుల ప్రభులకి, ఇమ్మానుయేలు దేవుడికి, నజరేయుడైన యేసు క్రీస్తు వారికి. చెప్పండి, వచ్చి దేవుని. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నజరేయుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ యెరూషలేము జయ ప్రవేశం అనేటువంటి శుభదినము యొక్క శుభాకాంక్షలు తెలియజేయడానికి మాత్రమే మన వీధిలో ఈ చివరి నుంచి ఆ చివరి వరకు వస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ శుభ సందర్భాన్ని ప్రతి మందికి కూడా తెలియచేయడం మన బాధ్యత. ఈ శుభం మంచి తెలిసిన మనము ఇతరులకు మంచి చెప్పకపోయినా కూడా పాపం అంటున్నాడు దేవుడు. అంటే మంచి చేయనెరిగి చెయ్యకపోవట పాపమట. మంచి అంటే ఏంటంటే మనిషిని మరణం నుంచి, నరకం నుంచి, మరి నిత్య అగ్ని గుండం నుంచి తప్పించకపోవడమే మహాపాపం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా బ్రతుకున్నప్పుడు ఎంతో అంతో సహాయం చేసి ప్రతి మనిషిని ఏదో విధంగా చాలా మంది ఆదుకుంటున్నారు. అందులో ఎటువంటి పొరపాటు లేదు, తప్పు లేదు, దోషం లేదు, పాపము అంతకంటే లేదు. అయితే ప్రియమైన దేవుని ప్రజలారా, ఒక మంచి మార్గముని వెరిగి ఆ మార్గమును కానీ పది మందికి నువ్వు చెప్పకపోతే ఖచ్చితంగా పాపము నిన్ను చుట్టుకుంటుంది అన్నాడు. ఎందుకు మన జీవితాలు ఈ రోజు వరకు మరి శ్రమ నుంచి, బాధ నుంచి, కష్టం నుంచి, అప్పు నుంచి, ఇబ్బంది నుంచి, ఇరుకు నుంచి విడుదల